అందరికీ నమస్కారం. ఈరోజు మన పుంగనూరులో మన ప్రియతమ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు పర్యటిస్తూ ఉంటే ఆయన మీద రాళ్ళను విసిరి ఆయనకు వచ్చిన హౌస్ అరెస్ట్ చేసి ఆయన మీద దాడి చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక మాజీ ఎంపీ రెడ్డప్ప గారి ఇంటి మీద దాడి జరిగింది. ఆయన పరామర్శించడానికి పోయి, అదిను ఆయన కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉండేదే పుంగనూరు కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీలో పోయి ఒక ఎంపీ, మూడోసారి ఎంపికైన ఎంపీ ఆయన పోయి పరామర్శించడానికి పోతా ఉంటే ఆయన మీద కూడా రాళ్ళు విసరడము, ఆయన వెహికల్స్ ధ్వంసం చేయడము, ఆ రకంగా ఆయన మీద ఇవన్నీ చేయడం చాలా బాధాకరమైన విషయం. మనం ఇదంతా అదేవిధంగా మన తంబళ్ళపల్లి ఎమ్మెల్యే గారు కూడా ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా పోతూ ఉంటే వాళ్ళ ఇండ్ల మీద రాళ్ళు దొరకడము, వాళ్లకు నిర్బంధించడం, ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడి నుండి వచ్చిండే సంస్కృతి మనకు అర్థం కావడం లేదు. మనకంతా కొత్త కొత్తగా ఏదో నేర్చుకుంటా ఉన్నాము, కొత్త కొత్తగా కొత్త సిస్టమ్ను మనం తీసుకుని వస్తూ ఉన్నాము. దీనివల్ల చాలా ఇబ్బందులు ఫ్యూచర్లో పడే అవకాశం ఉంది. ఇట్లా దాంతో మనం ఫ్యాక్షన్గా మనం మారిపోయే ప్రమాదం కూడా మదనపల్లి మన పరిసర ప్రాంతాలు ఉంటాయి. కాబట్టి ఇట్లా సంస్కృతిని మనం వీడనాడదాం. ఇంకో విషయం ఏమంటే, ఒక తెలుగులో కూడా ఒక సామెత ఉంది, అద్దాల మేడలో ఉండే వాళ్ళు వేరే వాళ్ళ ఇండ్ల మీద రాళ్ళు వేయకూడదు అంటారు. ఈరోజు 2024 ఏ విధంగా వచ్చిందో క్యాలెండర్లో 2029 కూడా అదే విధంగా వస్తుంది. కాబట్టి ఈ సంస్కృతి మనకు వద్దు. మనం ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ వాళ్ళ ఇష్టం, ఎవరెవరు ఏ పార్టీ, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ పార్టీకి చేసుకోవచ్చు. ఆ విధంగా ఎవరైనా ఏ పార్టీకైనా చేసుకొని మనం అందరూ చేతులు కలుపుకొని గెలిచే వరకు మన కాంపిటీషన్ ఉంటే తర్వాత గెలిచిన తర్వాత ఏదైనా రాని మనం అందరూ చేతులు కలిపి ప్రజల కోసం కష్టపడదాం, ప్రజల కోసం ఇది చేద్దాం, మన కాన్స్టిట్యూన్సీని మనం డెవలప్ చేసుకుందాం. ఆయన కూడా ఇప్పుడు ఎంపీ, ఆయన హెల్ప్ కూడా తీసుకుందాం. ఏ రకంగా మనం డెవలప్ చేస్తామో ముందుకు చేస్తాం. ఎవరో ఎప్పుడు చేసినారని చెప్పి మనము కానీ ఇంకా చేసుకుంటా పోయినామంటే ఎప్పటి వరకు ఇది జరుగుతూ పోతుంది? ఎప్పుడు దీనికి ముగింపు అనేది ఎప్పుడు పలుకుతాం? ఎవరో ఒకసారి ముందు అడుగేసి దీనికి ముగింపు పలిపి స్నేహమైన వాతావరణం సృష్టించి ఎలక్షన్స్ వరకు మనం డెవలప్మెంట్ మీద పోటీ పడి దాని తర్వాత కూడా మనము ఖచ్చితంగా మనం మేలు చేయాలా ప్రజలకు అని చెప్పి దృఢ నిశ్చయంతో అందరూ చేతులు కలిపి ప్రజల కోసం వస్తే ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ పరిస్థితులు చూసి భయభ్రాంతులు అవుతున్నారు. అది వేరే వాళ్ళు కూడా సిగ్గుపడేలా, ప్రజాస్వామ్యమే సిగ్గుపడేలా ఈ చర్యలు జరుగుతూ ఉన్నాయి. మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివన్నీ చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా మేము కూడా ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళందరికీ రండి, అందరూ కలిసికట్టుగా చేద్దాం, ఇట్లా సంస్కృతిని మనం రూపుమాపుదాం. ఖచ్చితంగా మనం అందరూ కలిసి ప్రజల కోసం ఒక డెవలప్మెంట్ చేసుకుంటా వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని ఒక కొత్త సంస్కృతిని, ఒక కొత్త మెసేజ్ మనం పబ్లిక్లో తీసుకుని పోయి అందరూ సంతోషమైన ఒక వాతావరణంలో చేస్తామని చెప్పి ఈ రకంగా అన్ని పార్టీలకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నమస్తే.